సో జనరల్గా కుటుంబ నేపథ్యం నుంచి స్టార్ట్ చేస్తే ఏం చెప్తారు సార్?
సో మాది ఊళ్ళపాలెం గ్రామం అండి, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. సో మా నాన్నగారు శ్రీనివాసరెడ్డి, ఆయన లారీ డ్రైవర్గా పనిచేసేటువంటి వాళ్ళు. తర్వాత మా అమ్మగారు జయమ్మ. సో ఆమె మేము నాకు ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది. మా తమ్ముడికి మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరం వయసు ఉన్నప్పుడు. దాని తర్వాత మా నాన్నగారు నాకు సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వయసు ఉన్నప్పుడు చనిపోవడం అనేటువంటిది జరిగిందండి. నా స్కూలింగ్ అంతా కూడా గవర్నమెంట్ స్కూల్స్లోనే జరిగిందండి. ప్రైమరీ స్కూలింగ్ వచ్చి వీధిబడిలో జరిగింది, ఊళ్ళపాలెం వీధిబడి. తర్వాత జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సెకండరీ స్కూలింగ్ జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ వొకేషనల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అది నేను జవహర్ భారతి జూనియర్ కళాశాల కావలి, అది కూడా గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజ్. దాని తర్వాత డిగ్రీ కూడా జవహర్ భారతి డిగ్రీ కళాశాల కావలిలోనే చేయటం అనేటువంటి జరిగింది, అది కూడా గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజ్ అండి. సో మా అమ్మగారు చనిపోయినప్పటి నుంచి మా నాయనమ్మ కూరగాయలు అమ్ముతూ వీధిలో మమ్మల్ని పెంచడం అనేటువంటిది జరిగింది. సో నేను కూడా ఆమెకి నా స్కూల్ డేస్లో వాటిలో హెల్ప్ చేయటం అనేటువంటిది జరిగేది, కూరగాయలు అమ్మటం దాంట్లో. సో కంప్లీట్గా నా స్కూలింగ్ మొత్తం గ్రామీణ ప్రాంతంలో, అదేవిధంగా తెలుగు మీడియంలో జరిగిందండి.